హలో ఆల్, అందరికీ నమస్కారం. బీబీసీకి స్వాగతం. మన Bhagyanagaram BEAUTY ఛానల్లో hyderabad గురించి చాలా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలా ఈరోజు మనం నెహ్రూ జూ పార్క్లో ఉన్న నాక్టర్నల్ యానిమల్స్ అనే దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ చీకటిగా ఉంది, మరి లోపలికి వెళితే ఏం కనిపిస్తాయో ఏంటో, ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదామా? మరి ఇలా వెళ్ళాలి అంటే ఆల్రెడీ ఎంట్రన్స్ టికెట్ తీసుకుంటాము కదా 100, అది ఒక్కటి సరిపోదు. ఇక్కడ ఎంట్రన్స్లో కూడా 20 రూపీస్ టికెట్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చేతిలో టార్చ్ ఉండాలి, గుండెలో ధైర్యం ఉండాలి. మరీ ఎక్కువ చేసి చెప్తున్నట్టు అనిపిస్తుందా? అస్సలు కాదు. కావాలంటే ఇప్పుడు మీరు కూడా గమనించండి, మన వెనుక వస్తున్న వాళ్ళు ఎంత బిత్తరపోతారో, మనం ఎంత భయపడ్డామో అవన్నీ కూడా తెలుస్తాయి. ఇక రాత్రించర జంతుశాల అని కనిపిస్తుంది కదా, అలా ఇందులో పిల్లి, అడవి పిల్లి, పునుగు పిల్లి, ఇంకా గుడ్లగూబలు ఇవన్నీ ఉంటాయి. వాటిని కూడా చూసేద్దాం. అలా చూడాలి అంటే ముందు అది వీడియోలైనా ఈ పర్టికులర్ ప్లేస్కి వచ్చినా మీరైతే జాగ్రత్తగా గమనించాలి. అసలే చీకటిగా ఉంటుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు వీడియోలోనే కాదు, మనం రియల్గా ఇక్కడికి వచ్చినప్పుడు కూడా అలా క్లియర్గా చూసుకోవాలి. ఎక్కడో ఒకటి ఆ జంతువు పడుకొని ఉండడము, కూర్చొని ఉండడము, తోకూపుతూ ఉండడము ఇవంతా చేస్తూ ఉంటుంది. అలానే ఇందాక చెప్పాను కదా గుండెల్లో ధైర్యం ఉండాలని, చూసారా మగపిల్లలు కూడా తొంగి చూసి అసలు వెళ్ళగలమా లేదా ఇలా ఆలోచించి లోపలికి వస్తున్నారు. నిజంగా ఈ ప్లేస్కి వస్తే తప్పకుండా భయం అనిపిస్తుంది. సో ఇప్పుడు మీలో ఎవరైనా నెహ్రూ జూ పార్క్కి రావాలి అనుకుంటే సోమవారం సెలవు, అది గుర్తుంచుకోండి. శని ఆదివారాల్లో రష్ ఎక్కువ ఉంటుంది, అది కూడా చూసుకొని రండి. ఇక మన పిల్లిగారు అటు ఇటు అటు ఇటు వాకింగ్ చేస్తున్నారు. మరొక పిల్లిగారేమో కింద కూర్చొని తోకూపుకుంటూ ఉన్నారు. వీళ్ళని చూస్తూ ఉండండి. ఇంత లోపల మీకు నిన్నటి చేపల వీడియోది కూడా చూపిస్తా, అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా రాబోయే రోజుల్లో గోల్కొండ కోట, ఈ చుట్టూ ఉన్న కీసరగుట్ట, చాలా ఆలయాలు, అందులోనూ పురాతనమైనవి, ఇవన్నీ కూడా మనం చూద్దాము. అయితే ప్రస్తుతానికి మన పిల్లిగారు ఏమైనా స్లిమ్ అవ్వాలనుకుంటున్నారు ఏంటో కానీ వాకింగ్ చేస్తూనే ఉన్నారు. నెక్స్ట్ పిల్లి, అడవి పిల్లి, ఇవి మనం రెగ్యులర్గా కూడా చూస్తూ ఉంటాం. కానీ పునుగు పిల్లి నుంచి తీసే తైలం చాలా ఖరీదని, అది స్వామివారికి వెంకటేశ్వరుడికి అలంకరణగా ఉపయోగిస్తారని తెలుసు. కానీ పునుగు కాఫీ అని అమ్ముతారని, అది చాలా కాస్ట్ అని మీకు తెలుసా? ఆ కాఫీని సివెట్ కాఫీ అంటారంట. అంటే ఈ పునుగు పిల్లులు కాఫీ బీన్స్ కాకుండా దానిపైనున్న గుజ్జును తినేసి బీన్స్ని అలాగే బయటికి మలం ద్వారా విసర్జిస్తాయి. వాటితో కాఫీ తయారు చేస్తారు. అందుకని అవి కేజీ 20 నుంచి 25 వేలు ఉంటాయంట. ఒక చిన్న కప్పు కాఫీ కూడా 4-5 వేలు ఉంటుందిట. ఇక మనకు షుగర్ గ్లైడర్ కనపడలా. తర్వాత అడవి పిల్లి చాలా నీడలో కనిపించి కనిపించకుండా పడుకొని ఉండింది. వాటిని చూసుకున్న తర్వాత మనం మరి కాస్త ముందుకు వచ్చేస్తున్నాం. చూస్తున్నారా, ఇక్కడ నిజంగా భయంగా ఉంటుంది. ఇందులో కూడా దయ్యాలు లాంటివి పెట్టి ఎవరో మనల్ని సడన్గా టచ్ చేసినట్టు ఇలా కానీ చేసుంటేనా గుండె అక్కడికక్కడే ఆగిపోయేది. ఇక ముళ్ళ పంది దగ్గరకు వచ్చాం. ఎందుకో ముడుచుకొని పడుకున్నట్లున్నాయి, అందుకే మనకి ఇక్కడ ఏం కనిపించట్లేదు. నాకైతే ఏదో కనిపించింది, అది మీకు కూడా కనిపించుంటుంది అనుకుంటున్నా. ఇక వీడెవడో పైన టవల్ వేసుకొని అటు ఇటు వాకింగ్ చేస్తున్నట్టు చాలా స్పీడ్గా నడిచేస్తున్నాడు. వీడి గురించి ఏంటి తెలుసుకుందాం. చూడ్డానికి స్మాల్గా స్మార్ట్గా ఉన్నాడు, వీడేం చేస్తారో అనుకుంటున్నారా? పులుల్ని సింహాలను కూడా తిరగబడతాడంట. వీడి దగ్గర కొంచెం బాడీ లేదనే కానీ పాములతో దేంతో అయినా అసలు దేనికి భయపడ్డంట, అది వీడి నేచరు. అలానే వీడికి హనీ బ్యాడ్జర్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే హనీని ఎక్కువగా ఇష్టపడి తింటూ ఉంటాడంట. అందులోకి హనీ కాదు, అందులో ఉండే హనీ బీ లార్వా గురించి. సో వీడు మామూలోడైతే కాదు, చాలా గట్టిగా పోరాడతాడు, అస్సలు భయపడ్డు. రాత్రిపూట ఇది చేస్తాడు, పొద్దున్నే తల లోపలికి పెట్టేసుకొని ఓ చుట్ట చుట్టేసుకొని అలా ఉండి వాడి తలని పొట్టని కాపాడుకుంటూ, మనకు తెలిసిందే నాక్టర్నల్ యానిమల్స్ అంటే పొద్దునంతా డల్గా ఉండి ఈవినింగ్ నైట్ అయ్యేసరికి ఫుల్ యాక్టివ్ అయిపోవడం. అలా వీడి తిండి వీడు వెతుక్కుంటూ తింటూ ఉంటాడు. సో దురదొచ్చింది పాపం, గోక్కుంటున్నాడు, గోక్కోనివ్వండి. అయితే చిన్న సైజ్ కదా, మనం ఇంట్లో పెంచుకోవచ్చేమో, కొన్ని కొన్ని ఇలాంటివి పెంచుకుంటూ ఉంటాం కదా అని అనుకుంటాంగా. కానీ ఇవైతే హ్యూమన్ ఫ్రెండ్లీ అస్సలే కాదు. సో వీటిని పెంచుకోవడానికి కుదరదు. ఆ షుగర్ గ్లైడర్ ఉంది కదా, దాన్ని అయితే పెంచుకోవచ్చు. అలానే పునుగు పిల్లి, వాటిని పెంచుకోవడానికి కూడా లేదు, చట్ట విరుద్ధం అది. సో ఇవి కొంచెం చూసుకొని మనం పెంచుకోవాలి. ఇక ముళ్ళ పందిని ఎవరైనా ఇష్టపడి మేము పెంచుకుంటాము అంటే మాత్రం చట్టపరంగా కొన్ని కొన్ని చోట్ల నిషేధం అంట. ఒకవేళ మనం పెంచుకోవచ్చు అన్నా కూడా వాటి ఆహారం వేరు, మన ఆహారం వేరు. అలానే ముఖ్యంగా ముళ్ళ పందికి ముళ్ళుంటాయి కాబట్టి మన కుటుంబ సభ్యులకి ఏదైనా జరిగే ఆస్కారం ఉంటుంది. అందుకే ఇలాంటి వాటికి దూరంగా ఉండడమే మంచిది. సో చూసిన ప్రతిదాన్ని ఏముందిలే, ఎంత ఉందిలే, ఇంతేగా అలా అనుకోవడం మాత్రం చాలా తప్పు. అది హనీ బ్యాడ్జర్ విషయంలో మనం తెలుసుకుంటాం. ఇక నెక్స్ట్ మానుపిల్లి ఎక్కడుందో నాకైతే కనిపించట్లేదు, కానీ ఎక్కడో ఉండే ఉంటుంది. పేరుకి పిల్లే కానీ ఇది కూడా పునుగు పిల్లి లాంటిది. సో కామన్ పామ్ సివెట్ అంటారు దీన్ని. పునుగు పిల్లి జాతికి చెందిన ఈ మానుపిల్లి కూడా మనుషులకి దూరంగా నిర్మానుష్యంగా ఉండే దగ్గరే ఉండడానికి ఇష్టపడతాయి. కానీ అప్పుడు ఒకసారి కోళ్ళని ఎత్తుకుపోవడానికి వచ్చినప్పుడు ఒక రైతు దాన్ని పట్టుకున్నారని ఇలా అంతా చెప్పారు. ఆ తర్వాత దాన్ని అటవీ శాఖ అధికారులు అడవిలో వదిలేసినట్లుగా కూడా చెప్పారు. మరి మనుషులు వాటి ఆవాసాలని నివాసాలని పాడు చేస్తుంటే వాటికి ఆహారం లేక ఇలా మన దగ్గరికి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఇక గుడ్లగూబల దగ్గరికి వచ్చేసా. అంటే జంతువులన్నీ అయిపోయినాయి. ఇక్కడ నాకైతే ఏది కనిపించట్లేదు. మరి మీకు ఒక్కటైనా ఎక్కడైనా కనిపించిందా లేదా అన్నది కామెంట్ చేయండి. అరే ఇంత చీకటిగా ఉంది అని మీకు ఎలా అయినా అనిపిస్తుందా? నిజంగా ఇక్కడ నడవడం కూడా ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్సే. దాంతోపాటు ఈ గుడ్లగూబ స్మెల్, ఈ చీకటి, ఇదంతా బాగుంటుందండి. నెహ్రూ జూకి వచ్చినప్పుడు ఏం చూస్తాంలే అని ఇక్కడ చూడకుండా అయితే వెళ్ళిపోకండి. ఓకే, అయితే ఇప్పుడు గబ్బిలాల గురించి ఒక చిన్న ప్రశ్న, తప్పకుండా ఆన్సర్ కామెంట్ చేయాల్సింది. అదేంటంటే గబ్బిలం పక్షి, పురుగు లేదంటే క్షీరదం. క్షీరదం అంటే పిల్లలకి పాలిచ్చేది. మరి పక్షి అంటే మీకు తెలిసిందే, గుడ్లు పెడుతూ ఎగురుతూ ఉండేది. ఇందులో గబ్బిలం ఏది? ఓ వాటికి రెక్కలుంటాయిగా, అవి ఎగురుతూ ఉంటాయిగా, పక్షుల్లాగుంటాయిగా, కాబట్టి గబ్బిలం పక్షి అని తొందరగా చెప్పేస్తారు కదా. కానీ అస్సలు కానే కాదు. ఈ వీడియో చూసినందుకు ఈ విషయం గుర్తుపెట్టుకోండి, అవి క్షీరదాలు. పక్షుల్లా రెక్కలు కలిగి ఉన్నప్పటికీ అవి పిల్లల్ని కని వాటికి పాలిస్తాయి కాబట్టి వాటిని మ్యామల్, క్షీరద అని అంటారు. ఇక్కడ ఏదో తపస్సు చేస్తున్నట్టుగా అలా నిల్చొని ఉన్న ఈ గుడ్లగూబ తల చూసారా, రౌండ్గా ఉంది. అలానే ఈకలు మచ్చలు మచ్చలుగా ఉన్నాయి. అందుకే వీటిని మచ్చల గుడ్లగూబలు అంటూ ఉంటారు. అయితే ఇవి ఇండియాలో కొంచెం రేర్గా ఉంటాయి. సో వెళ్ళినప్పుడు తప్పకుండా చూడండి. ఇలా మనం మానుపిల్లి, అడవి పిల్లి, పునుగు పిల్లి, ముళ్ళపంది, హనీ బ్యాడ్జర్, షుగర్ గ్లైడర్ ఇవన్నీ చూసుకున్నాం కదా. ఆ తర్వాత గుడ్లగూబలు కూడా చూసేసాము. కొన్ని బాగా కళ్ళు పెట్టి చూస్తేనే కనిపిస్తూ ఉన్నాయి. అందులోకి అవి కొంచెం కదిలినట్టు లేదా మన టార్చ్ లైట్కి వాటి కళ్ళు రెడ్గా బ్రైట్గా కనిపించినప్పుడు అప్పుడు మాత్రమే అక్కడ ఏమైనా ఉన్నాయి అనుకున్నాము. సో ఇక్కడ కూడా మీకేదైనా కనిపించిందా? నేనైతే వెతుకుతూనే ఉన్నాను. పైన ఉందా, కింద ఉందా, ఏదైనా కొమ్మల మీద ఉందా, లేదా కింద నీడలో ఉందా, అంతా ఒక్కసారి చూసేసా. ఎక్కడో ఉండే ఉండుంటుంది, నాకైతే కనిపించలేదు. అయితే ఇది మాత్రం మన వీడియో కోసమే చాలా దగ్గరకు వచ్చి కనిపిస్తుంది. కొమ్ముల గుడ్లగూబ, దానిపైన కొమ్ముల్లా ఉన్నాయి కదా, సో దాని అపీరెన్స్కి కొమ్ముల గుడ్లగూబ. మనం చూసేసరికి కర్రల కిందకి వెళ్ళిపోయింది. అయితే నిజానికి అవి కొమ్ములు కావు, కొమ్ముల్లా కనిపించే ఈకలు. అలానే ముందు గుడ్ల గూబలతో పోలిస్తే కొంచెం సైజ్ కూడా హెవీగానే ఉంది. చాలా కింద నుంచి అలా తల ఇటు ఇటు తిప్పి మరీ చూస్తుంది. కనిపించిందా మీకు? ఇవన్నీ ఇక్కడ మనం జూలో పెట్టి చూస్తున్నప్పుడు చాలా క్యూట్గా అనిపిస్తాయి, కానీ బయట మాత్రం చాలా వైల్డ్. వాటి బ్రతుకు కోసం అవి కష్టపడుతూ ఉంటాయి. ఇక చివరిగా చిన్న గుడ్ల గూబను చూసేసి మనం ఇందులో నుంచి బయటికి వెళ్ళిపోదాం. అయితే మీకు ఎక్కడైనా కనిపిస్తుందా? నేను చెప్పే వరకు, నేను క్లూ ఇచ్చే వరకు మీరు కనిపెట్టారా, లేదంటే మాకు కనిపించట్లేదు కాబట్టి అసలు లేదు అని ఫిక్స్ అయిపోయాము అంటారా? ఏదైనా కామెంట్ చేసేయండి. మనకైతే టార్చ్ బాగా ఫోకస్ చేసి చూడడం ఇవన్నీ అవసరం, కానీ వాటికి మనం ఈజీగానే కనిపించేస్తాం కదా ఇంత చీకట్లో కూడా. అలానే ఈ గుడ్లగూబలు అన్నవి వాటి సౌండ్ని ప్రొడ్యూస్ చేస్తాయంట. అలా ప్రొడ్యూస్ చేసిన ఆ సౌండ్ వేవ్స్ ఎకోస్ని పట్టి ఎక్కడ ఏముంది కనిపెట్టి ఆ విధంగా తిండి సంపాదించుకుంటాయి గుడ్లగూబలు అని చెబుతూ ఉంటారు. సో ఫైనల్గా 15 నిమిషాల తర్వాత మనం వెలుగునైతే చూస్తున్నాం. మిట్ట మధ్యాహ్నం చిట్ట చీకటిగా ఉండే ఈ నాక్టర్నల్ హౌస్లోకి రావాలి, ఈ చీకటిని ఎక్స్పీరియన్స్ చేయాలి. దాంతోపాటే ఇక్కడున్న మనం రేర్గా చూసే పునుగు పిల్లి, మాను పిల్లి, గుడ్లగూబలు, వాటి ముద్దు ముద్దు చేష్టలు ఇవన్నీ కూడా గమనించాలి. ఏమంటారు? నచ్చిందా వీడియో? అయితే రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.